ఉగ్రదాడుల నేపథ్యంలో కాకినాడ జిల్లాలో పోలీస్ యంత్రాంగం నిఘాను పటిష్టం చేసింది. తీరం నుంచి ఉగ్రవాదులు రాకుండా జిల్లా ఎస్పీ బిందుమాధవ్ పర్యవేక్షణలో పోర్ట్, మెరైన్, కోస్ట్ గార్డు పోలీసులు అలర్ట్ అయ్యారు. భారత్ పాక్ యుద్ధ వాతావరణం తొలగే వరకు ఈ నిఘా ఉంటుందంటూ వారు తెలిపారు. జిల్లా వ్యాప్తంగా గురువారం అర్ధరాత్రి వరకు పోలీసులు అన్ని ప్రధాన కూడళ్లలో నాకాబందీ నిర్వహించారు. లాడ్జ్లు, బస్టాండ్లు, రైల్వే స్టేషన్లలో అణువణువు పరిశీలించారు. డీజీపీ ఆదేశాలతో ఎస్పీ బిందుమాధవ్ పర్యవేక్షణలో కాకినాడ, పెద్దాపురం డీఎస్పీల నేతృత్వంలో ఈ తనిఖీలు జరిగాయి. ఒకేసారి పోలీసులు తనిఖీ చేపట్టడంతో ప్రజలు, డ్రైవర్లు, వాహన చోదకులు, ప్రయాణికులు భయాందోళనలకు గురయ్యారు.
బోర్డర్లో జరుగుతున్న అటాక్స్, కౌంటర్ అటాక్స్ దృష్టిలో పెట్టుకొని కంట్రీ అంతా హై అలర్ట్లో ఉన్న నేపథ్యంలో ఇవాళ andhrapradesh స్టేట్ పోలీస్ అందరూ కూడా నైన్ నుంచి లెవెన్ దాకా రకరకాల సెన్సిటివ్ ప్లేసెస్లో, ప్రత్యేకంగా ఇంటర్ డిస్ట్రిక్ట్, ఇంటర్ స్టేట్ బార్డర్స్లో, అట్లనే రైల్వే స్టేషన్స్, బస్ స్టాండ్, ఎక్కడైనా కాంగ్రిగేషన్ are crowd ఉండే ప్లేసెస్లో vehicle checking and safety measures తీసుకోవాలని డీజీపీ సార్ ఇన్స్ట్రక్ట్ ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. దాని నిమిత్తం ఇవాళ మన డిస్ట్రిక్ట్లో, అట్లనే అక్రాస్ the state కూడా all police officers right from S P rank to constable are on roads. అన్ని వెహికల్ చెక్ చేస్తున్నాము. This is to ensure that ఈ హై అలర్ట్ సిచ్యువేషన్లో పోలీస్ are there, మేమందరం అలర్ట్గా ఉన్నాము. We are doing our duties sincerely. ఎవరు పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. So we are on the job, public are safe. ఈ మెసేజ్ వెళ్ళటం కోసం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. Thank you.